వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రీల్స్ పిచ్చి కాదు కానీ ఈ మధ్యకాలంలో ఆ పిచ్చి తారాస్థాయికి అయితే చేరిపోతున్నాయి. మరి వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ప్రస్తుత ఇంటర్నెట్లో ప్రపంచంలో సోషల్ మీడియా అంతా కూడా రీల్స్ మాయాజాలంతో నిండిపోయి కనిపిస్తుంది. చాలామంది సోషల్ మీడియాను రీల్స్ చూడటానికైతే కాకుండా రీల్స్ తయారు చేసి పోస్టులు చేసి వాటి ద్వారా ఫేమస్ అవ్వడానికైతే ఎక్కువగా ఆశపడుతూ ఉంటారు. ఇక వారి వారి ప్రయత్నాలు అన్నీ కూడా కొన్నిసార్లు బాగానే ఫలిస్తాయి, కొన్నిసార్లు చాలా వరకు కూడా విఫలమవుతాయి. అయితే వారి వారి ప్రత్యేకమైన కంటెంట్ కారణంగా చాలామంది వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. దీంతో పాటు వారిలో కొందరు రాత్రికి రాత్రి ఫేమస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారండి. అయితే మరి ఇటువంటి సిచ్యువేషన్స్ చూసి ఇంకాస్త కొంతమంది ఇంకా ఇన్స్పైర్ అయ్యి అటువంటి వారినే కొందరు రీల్స్ అయితే పిచ్చి పిచ్చిగా తీస్తున్నారనమాట. సో ఈ పిచ్చి రీల్స్లో మళ్ళీ ఇప్పుడు నేను చెప్తున్న ఈ యొక్క అప్డేట్ కూడా ఒకటనమాట. కొందరు రీల్స్ పిచ్చితో ప్రమాదాల బారిన పడ్డ సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. అలాంటిదే ఈ వీడియో కూడా. అయితే బర్త్డే పార్టీలో వెరైటీ రీల్స్ చేసిన ఓ యువకుడు నేటి జనుల ఆగ్రహానికైతే గురయ్యాడు. అంతేకాదు వారి బర్త్డే వేడుకలు కాస్త వాళ్ళందరినీ కూడా భయపెట్టేదిగా మారిందనమాట. పూర్తి వివరాలు చూసినట్లయితే కనుక ప్రస్తుతం వైరల్ అవుతున్న ఒక వీడియో కొంతమంది కలిసి బర్త్డే పార్టీలో నిలబడి ఉంటారు. అయితే దానికి సంబంధించిన ఇమేజ్ కూడా వీడియో పార్ట్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం ఇక్కడ. ఇక వారి ముందు కట్ చేసేందుకు ఒక క్లిక్ ఆ కేక్ అయితే రెడీగా ఉందన్నమాట. మరి ఆ కేక్ చూసిన కొంతమంది అంతా కూడా ఏదో సర్ప్రైజ్ ఉంది అనుకుని అనుకున్నారు అక్కడ చాలామంది. ఇక్కడ మీరు చూడొచ్చు, స్క్రీన్ మీద కనిపిస్తుంది. అందుకోసమే మీకు ఇక్కడ స్క్రీన్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఈ కేక్ కట్ చేస్తున్న సందర్భంగా అందరూ కూడా ఏదో వింతగా చూస్తున్నారు, కానీ అసలు సీన్ తర్వాత ఉంది అన్నట్లుగా ఒక బ్లాస్ట్ అయితే జరిగిందనమాట. చూస్తున్నారు కదా, కేక్ కట్ చేస్తున్నా అంటే బర్త్డే కేక్ ఉంటున్న దానికి అనేక ట్విస్ట్లు అయితే చూసాం, కానీ ఈ కేక్ బాంబ్ బ్లాస్ట్ ట్విస్ట్ ఎక్కడైనా చూసారా? మొత్తానికి ఏం జరిగింది అనేది ఇప్పుడు మనం వివరాలు చూసేద్దాం. అయితే క్షణాల్లోనే అక్కడ జనాలు చూస్తుండగానే కేక్ అనేది అయితే ఒక్కసారిగా పేలిపోయిందనమాట. మరి ఘటన సంఘటన చూసిన కొంతమంది అంతా కూడా ఆశ్చర్యపోయారు. అందరూ చూస్తుండగానే క్షణాల్లో అక్కడున్న కేక్ ఒక్కసారిగా పేలిపోయి చల్లా చెదురుగా పడిపోయింది. కానీ అదృష్టవశాత్తు ఎవరికి ఎలాంటి ప్రమాదం కూడా జరగలేదండి. నిజానికి అది అయితే కొద్ది బ్లాస్ట్ ఎక్కువగానే జరిగిందట. ఇక ఇదంతా కూడా వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అది కాస్త వైరల్ కూడా అయ్యింది. కొన్ని కాపీరైట్స్ పరిగణనలోకి తీసుకొని ఆ వీడియో అనేది ఇక్కడ ప్లే చేయడం లేదు. కాకపోతే మీరు ప్లే చేయాలనుకుంటే ఇక్కడ మార్క్ చేసిన ఈ యొక్క యూజర్ నేమ్ ఏదైతే ఉందో మీరు ఆ యొక్క ఖాతా నుంచి తెరిచినట్లయితే దానికి సంబంధించిన వీడియో అనేది ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. మీరు కూడా ఒకసారి చెక్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అంటూ ఏం లేదండి. వీలైనంత వరకు కూడా పిచ్చి పిచ్చి రీల్స్ అన్నీ కూడా చేసుకుంటూ ఇలాగే గడిపేస్తున్నారు. కాకపోతే ఏంటంటే పరిస్థితులు అర్థం చేసుకోవడం లేదు. అది ఇంకాస్త ఇబ్బందికరంగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ సిచ్యువేషన్ ఎందుకు అర్థం చేసుకోవట్లేదో మరి నాకైతే తెలియడం లేదు. మరి మీ దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ చేయండి.